పిచ్చయ్య దొరగారికి, పిచ్చయ్య దొరగారికి, పిచ్చయ్య దొరగారికి, పిచ్చయ్య దొరగారికి.
ఓయ్, నెగ్గింది ఆయన అయితే నాకేస్తారు ఎందుకయ్యా?
నెగ్గింది నేనే అయినా ఎలక్షన్లో నేను గెలవటానికి కారణం మీరు కాబట్టి.
ఆయ్, ప్రతి వంట వెనకాల ఒక వంటోడు ఉన్నట్టే ప్రతి కింగ్ వెనకాల ఒక కింగ్ మేకర్ ఉంటాడండి. మా బాయ్ వంట అనుకోండి, మీరు వంటోళ్ళండి. మా బాయ్ కింగ్ అనుకోండి, మీరు కింగ్ మేకర్ అండి. మీరు కింగ్ మేకర్ అనుకోండి, మా బాయ్ అదండి.
భలే చెప్పావయ్యా. దశకంఠరావుని కింగ్ని చేస్తేనే కానీ నేను కింగ్ మేకర్ నావును. ప్రస్తుతం ఈయన వట్టి ఎమ్మెల్యే. నేను హైదరాబాద్ వెళ్ళి ఈయన్ని కింగ్ని అంటే ముఖ్యమంత్రిని చేసి వస్తాను.
అదెలా కుదుర్ది? మనకున్నది 50 మంది ఎమ్మెల్యేలేగా.
ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు పక్కన ఎంతమంది ఉన్నారు?
ఓ 100 మంది ఉంటారండి.
దాంట్లో 40 మందిని తోలుకొచ్చేస్తా.
అయితే మా బాయ్ చీఫ్ మినిస్టర్.
అంతమంది ఎమ్మెల్యేలు మన పక్కకు వస్తారటండి.
ఎందుకు రారా ఎదవా, డబ్బురా డబ్బు.
డబ్బుకు అమ్ముడవుతారంటారా?
మీరు కాలే, మీకు లేనిదేంటి వాళ్ళకు ఉన్నదేంటి? అయినా ఒక కట్ట ఎక్కువ పడేస్తాం చచ్చినట్టు. దూ దూ అంటే వచ్చేస్తారు. అయినా మీకు ఎందుకయ్యా? నోరు మూసుకుని చెయ్యి ఎత్తమన్నప్పుడు ఎత్తండి, దించమన్నప్పుడు దించండి, అంతే.
ఈసారి కూడా మన పార్టీ ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించడానికి కారణం ప్రజలకు మన పార్టీ మీద ఉన్న నమ్మకం. ఇక ముందు కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన జీవితాల్ని నిస్వార్థంగా ప్రజాసేవకి అంకితం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. తీర్మానం చదవండి.
ఇప్పటిదాకా మన పార్టీ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మన పార్టీ అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వరరావు గారిని తిరిగి అసెంబ్లీ నాయకుడిగా అంటే ముఖ్యమంత్రిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని తీర్మానించడమైనది. అందుకు మీ ఆమోదాన్ని తెలియపరచవలసిందిగా కోరుతున్నాం.
అది కుదరదు.
ఏమిటి కుదరదు?
ప్రతిసారి ఆయనే ముఖ్యమంత్రి అయితే ఇక ఈ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి అయ్యే పనే లేదా?
ప్రతిసారి ఆయన అంటే ఆయన కాకపోతే ఇంకెవరవుతారు? ఆయన ఫోటో పెట్టి ఆయన ఉపన్యాసం చెప్తేనేగా మనం గెలుస్తున్నాం.
ఇదిగో యదాకోలు చెప్పమాక, ఆయన మా నియోజకవర్గానికి రాలేదు, ఆయన ఫోటో మేము ఎప్పుడు పెట్టలేదు. మా వాళ్ళంతా నా పేరుతోటి నా డబ్బుతోటి నెగ్గారు. అంచేత ఈసారి ఏమైనా సరే దశకంఠరావును చీఫ్ మినిస్టర్ను చేయాల్సిందే.
కుదరదండి. దశకంఠరావు ముఖ్యమంత్రి అవడం ఏమిటి?
ఓయ్, ఎక్కువ తక్కువగా మాట్లాడుకో. బోడి 300 ఓట్లతో నెగ్గావు. తగ్గు తగ్గు.
దొరవారు, మీ ధోరణి ఏం బాగుండలేదు. దయచేసి నా మాట వినండి. మనలో మనకు ఇలాంటి గొడవలు వచ్చాయని తెలిస్తే ప్రజల్లో చాలా చులకనైపోతామండి. దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఆలోచించండి. పోనీ మీరే చెప్పండి.
నన్ను చెప్పమంటారా? సరే, వీళ్ళందరూ చెప్పినట్టు మీ పక్కన 100 మంది ఉన్నారు, నా పక్కన 55 మంది ఉన్నారు. అందుచేత ముఖ్యమంత్రి పదవి మీరే తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఆ సెకండ్ ముఖ్యమంత్రి పదవిని చూసారా, అదేనండి హోంమంత్రి, అది మాత్రం మా దశకంఠరావుకి ఇచ్చేయాలి, అంతే.
ఏంటి దశకంఠ హోమ్ మినిస్టరా?
ఏటి ఆశ్చర్యపోతా, నీ ఇల్లేదో కూలిపోయినట్టు.
అతను క్రిమినల్, అతని మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి.
నువ్వు ఉండవయ్యా, అతని మీద కేసు పెట్టింది ఎవరో? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరో? మన అందరమును. అవన్నీ ఇతరులా చేసుకుంటే పోద్ది. ఇదిగో దీనికి కూడా మీరు ఒప్పుకోకపోతే నేను మాత్రం పోతాను. లేవయ్యా దశకంఠరావు, పోదాం పదా.
దొరగారు, ఎందుకలా ఆవేశపడిపోతారు? కొంచెం ఉండండి. చూడండి, ఇంతవరకు నేను ఏ నిర్ణయాలు తీసుకున్నా నా మీద నమ్మకంతో మీరు ఏమీ ఎదురు చెప్పకుండా అన్నిటికీ ఆమోదిస్తూ వచ్చారు. ఈసారి కూడా నా మాట వినండి. దశకంఠరావు అనే హోమ్ మినిస్టర్ చేద్దాం.
ఏమండి, ఒక కిలో కందిపప్పు కట్టండి.
కిలో కందిపప్పు కట్టి ఇటు చూడు.
15 రూపాయల? మొన్న 10గా.
నిన్న మా గురువు గారు మంత్రి అయ్యాడుగా.
అయితే
ఆయన ఎలక్షన్లకి మేము లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టాం. అయ్యన్నట్టు వస్తాయి పదని. కిరసనాయలు ఉందండి.
స్టాకు లేదు లేదు లేదు.
అక్కడ పోతున్నారు కదండి.
కార్డు లేని వారికి స్టాకు ఉంది, కార్డు ఉన్నవారికి స్టాకు లేదు. వా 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 వా.
ఏంట్రా పని అయిందా?
అయిపోయిందండి.
అయిపోవచ్చిందని కూకునుంటే కాదు, సాయంత్రానికల్లా సరుకు అందాలి. అవసరమైతే ఇంకొకటి బట్టీలు ఎట్టండి. ఏటా అలా చూస్తా కొట్టు బెల్లం. సరే, ఇది ఎన్ని లీటర్లు అవుతురా?
100 లీటర్లు అండి.
అదేంట్రా అలా చూస్తారు, ముందు పని కానివ్వండి. ఈ రోజు కలెక్షన్ ఎంత?
300 అండి.
అరే ఏంది పాకెట్ వదిలేసి బాటిల్ అమ్ముతున్నావు?
ప్యాకెట్లో ఏముందిరా మధ్య, బాటిల్లో తాగి చూడు జయ్యమంటది.
గట్లానా?
రైట్.
చిల్లర ఎవరా?
సరిపోయింది.
అదేంటండి టికెట్ 50 పైసలేగా?
రేట్లు పెరిగాయి.
గవర్నమెంట్ పెంచలేదు కదండి.
ఇది గవర్నమెంట్ బస్ కాదయ్యా, ప్రైవేట్ బస్సు. మా అయ్యగారు ఎప్పుడు రేట్లు పెంచమంటే అప్పుడు పెరిగిపోతుంటాయి.
ఇది అన్యాయం. ఏమిటి అందరూ అలా చూస్తూ ఊరుకుంటారు? రండి కంప్లైంట్ చేద్దాం.
ఏయ్, మీరు కంప్లైంట్ చేసిన అవసరం లేదు. ఆ కంప్లైంట్ ఏదో మేమే చూసుకుంటాం. గురు గురు, ఈ కేసు చూడు, ఎవరో తీవ్రవాదిలా ఉన్నాడు.
ఏంది బే నగరాలు చేస్తుండావు?
సార్ చాలా దారుణంగా ఉంది సార్.
ఏమిటి ఐసి.
ఊరి పరిస్థితి?
మామూలు దారుణం కాదు సార్. మంత్రి గారి పేరు చెప్పి పిచ్చయ్య దొరగారు, పిచ్చయ్య దొరగారి పేరు చెప్పి అతని రౌడీలు ఊరిని దోచేస్తున్నారు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏదో ఒకటి చేయాలి సార్.
తప్పదా?
తప్పదు సార్.
మినిస్టర్ గారిని తీసేద్దాం.
అదెలా కుదురుతుంది సార్?
అది కుదిరినప్పుడు ఇది కుదరదు.
సార్. మరి ప్రజలు?
వాళ్ళ గురించి వాళ్ళకే జాగ్రత్త లేనప్పుడు వాళ్లకు మనమేం చేస్తామయ్యా? ఎన్నుకున్నారుగా కోరి కోరి మంత్రి గారిని, అనుభవించని. ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎవరికైనా తప్పదన్నా.
రత్న కిరాణా stores 500, Balayya tea stall 300, Kalpalatha fancy stores 400, Raja metal stores 600.
ఏంటి బాబు,
ఈ రోజు నుంచి ప్రతి నెలా మీరు డబ్బు కట్టాల్సిందే.
ఎందుకు కట్టాలి?
ఈ వీధిలో మీరు దుకాణాలు పెట్టుకోవాలి అంటే డబ్బు కట్టాల్సిందే.
అదే ఎందుకు కట్టాలి అని అడుగుతున్నాను.
ఎందుకు కట్టాలి అంటే పిచ్చయ్య దొరగారు ఈ వీధిని పాట పాడారు కనుక, అందుకని.
ఇదేంటి బాబు, 25 ఏళ్ల నుంచి ఈ వీధిలో దుకాణాలు పెట్టుకుని ఏటేటా మున్సిపాలిటీకి డబ్బు కడుతున్నాం, మీకెందుకు కట్టాలి?
అది వేరు, ఇది వేరు.
ఏది వేరు? ఎందుకు కట్టాలి?
కట్టాల్సిందే.
మేం కట్టాం.
ఎందుకు కట్టవరా?
ఎవరెవరు డబ్బు కట్టలేదో వాళ్ళందరినీ తీసుకొచ్చి జీబులో పడేయండి.
రాస్కెల్స్, మీరు పోలీసులేనా? మీకు గుండాలకు తేడా ఏమిటి? ఎవరి ఆర్డర్స్ పట్టుకుని వచ్చారు ఇక్కడికి మీరు?
పిచ్చి దొరగారివి.
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే అలాంటి వాళ్ళు ఆర్డర్లు జారీ చేస్తున్నారు, అధికారం చలాయిస్తున్నారు. మీకు గుండాలకు తేడా లేదు. వాళ్ళను తెగవలసిన వాళ్ళు మేపుతున్నారు, మిమ్మల్ని ప్రభుత్వం మేపుతోంది.
నువ్వెవడరా మాకు చెప్పడానికి?
ఈ ఊరు కొత్తగా వచ్చిన ఎస్పీని, Krishna Chaitanya IPS.
Yes sir.
వాళ్ళందరినీ అరెస్ట్ చేయి.
Yes sir.